Hello viewers, welcome to my channel craft by Nithya. Biryani ప్యాకింగ్కి వచ్చింటాయి కదండి బాక్సెస్, ఆ బాక్స్తో సూపర్ ఐడియా చూపించబోతున్నాను. ముందుగా ఒక బిర్యానీ బౌల్ తీసుకొని దానిపైన కార్డ్బోర్డ్ ట్యూబ్స్ని ఇలా కట్ చేసుకొని స్టిక్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కార్డ్బోర్డ్ ట్యూబ్స్ అతికించుకున్న తర్వాత వాటర్ బాటిల్ క్యాప్స్ తీసుకొని దానిపైన స్టిక్ చేసుకోండి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత వాటర్ గ్లాసెస్ని మనం ఇలా పైన వేసుకుంటే వాటర్ గ్లాస్ స్టాండ్ రెడీ. నచ్చితే లైక్ చేయండి. ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దానిపైన సాటన్ రిబ్బన్ని చూపించిన విధంగా స్టిక్ చేసుకోండి. ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దానిపైన గ్లిటర్ పేపర్ని స్టిక్ చేసుకోండి. తర్వాత మిర్రర్స్ని స్టిక్ చేసుకోండి. డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఇలా ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Keep smiling. Bye bye.